జగ్గయ్యపేట నియోజకవర్గంలో సమగ్ర శిక్షా సహిత విద్యా విభాగం ఆధ్వర్యంలో ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులకు మెడికల్ అసెస్మెంట్ క్యాంప్ నిర్వహించారు. జగ్గయ్యపేట, పెనుగంచిప్రోలు, వత్సవాయి మండలాలకు చెందిన విద్యార్థులు చిల్లకల్లు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన ఈ శిబిరానికి హాజరయ్యారు. సమగ్ర శిక్ష జిల్లా సమన్వయకర్త కె నారాయణ, జగ్గయ్యపేట మండల విద్యాశాఖ అధికారి ఎల్ చిట్టిబాబు సంయుక్త ఆధ్వర్యంలో శిబిరం జరిగింది. ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు అలవెన్స్లు, అవసరమైన ఉపకరణాలు, తేలికపాటి శస్త్రచికిత్సలు, ఇంటి వద్దనే ప్రత్యేక శిక్షణ వంటి సేవలను ప్రభుత్వం అందిస్తోందని వివరించారు.
ఈరోజు సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో జగ్గయ్యపేట నియోజకవర్గంలో మూడు మండలాల నుండి ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉచిత ఉపకరణాల నిర్ధారణ శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందండి. అందులో భాగంగా మనకి మూడు మండలాల నుంచి దాదాపుగా ఒక వంద మంది ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులు హాజరవడం జరిగింది. వాళ్ళని అలంకో నుంచి వచ్చిన ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసెస్ చేసి ఆ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వెళ్ళారండి. దాదాపుగా ఒక మూడు నెలల్లో వాళ్ళకి అవసరమైన ఉపకరణాలన్నీ మళ్ళీ వాళ్ళకి అందిస్తారండి. సమగ్ర శిక్ష ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థుల కోసం ఎప్పుడూ అండగా ఉంటుంది. అలవెన్స్లు అందించడంలోనూ, ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు విద్యను అందించడంలోనూ ఎప్పుడూ తోడుగానే ఉంటుంది. Thank you.